నా అదే పనిలో ఉండాలి అన్న ఇప్పుడు.
పెట్టేస్తాను ఒక పది నిమిషాలు.
ఫస్ట్ టైం సరే బాగా ముఖ్యం వస్తాను.
ఈ వరకు ట్రైన్
నా ప్లేట్ తిన్నాను.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
ఎంతమంది ఉన్నారు మేడం మీడియా?
ఈరోజు కడప నగరంలోని ఇరవై ఒకటో డివిజన్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన గ్రాంట్ వర్క్కు సంబంధించినటువంటి నిధులు ఇరవై లక్షల రూపాయలు కాలువ రోడ్డు పనులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి మా మేయర్, గౌరవ మేయరు ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు పాల్గొన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా మా డివిజన్ ప్రజలందరూ ఎంతో కో ఎన్నో చాలా సంవత్సరాలుగా ఈ సమస్యతో బాధపడుతున్నారు. వారి వారి కోరిక మేరకు మేము ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్లో ఈ వర్కులు పెట్టడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల అధికార పార్టీ వాళ్ళు చాలా వెనుక దీనికి అడ్డ అడ్డ తగులుతూ వస్తున్న కారణం వల్ల ఇప్పటికి కూడా పెండింగ్లో పడింది. ఈ రోడ్డుకి మేము ఆమోదించుకున్నాము, వర్కులు కూడా టెండర్లు అయిపోయినాయి, అగ్రిమెంట్ అయిపోయినాయి. ఇప్పటికైనా ఈ పని జరుగుతున్నందుకు మా మా డివిజన్ ప్రజలు, ఈ ప్రాంతవాసులు ఎక్కువ సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్డు ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతుంది. వర్షం వచ్చిందంటే కనుక దాదాపు ఎస్వి డిగ్రీ కాలేజీ, తారక రామయ్య గారు, ఈ పక్క ప్రజలందరూ ఇలాగే వెళ్తారు. చాలా సమస్యలు ఉన్నాయి. వీటిని అధిగమించాలంటే ఈ రోడ్డు త్వరితగతిన పూర్తి చేయాలా. కాంట్రాక్టర్ మీద మేము ఎప్పటికప్పుడు ఒత్తిడి తెస్తున్నాము. అయినా కూడా అధికార పార్టీ నేతల యొక్క ఇక్కడ పనులు జరిగితే ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందనే ఒక ఉద్దేశంతో అన్ని డివిజన్లలో కూడా అధికార పార్టీ నాయకులు పనులు చేయనీయకుండా అడ్డుపడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా కూడా తెలుసుకొని అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే మీరే చరిత్రహీనులుగా మిగిలిపోతారు తప్ప ఇంకోటి కాదు. దయచేసి వర్కులు చేయడానికి మీరు పోటీ పడి వాళ్ళని ప్రెజర్ పెట్టి పని చేయండి, మేము కూడా సంతోషిస్తాం తప్ప ఏదేదో మీరే వచ్చి టెంకాయ కూడా అంటే రమ్మని రాని మేము మాతో పాటు కొడుదురు, మేము కూడా సంతోషపడతాం. కానీ పనులు ఆపడం మంచి పద్ధతి కానీ ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు మోత్కూరు సుబ్బరాయుడు, ఇరవై ఒకటో డివిజన్ ఇన్ఛార్జి. మా భార్య మోత్కూరు సుజాత ఈ డివిజన్ కార్పొరేటర్.